పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయని అంటారు. భార్యాభర్తల బంధాన్ని ముందుగానే దేవుడు నిర్ణయిస్తారు అని కూడా నమ్ముతారు. భార్యాభర్తలలో ఒకరికి ఒకరు తొడుగు లేకపోతే ఎలాంటి పరిస్థితులు వస్తాయో తెలుసా? బయట నుండి ఇంటికి వచ్చిన భర్తకు భార్య మంచిగా నీరును ఇచ్చి చల్లపరచాలి. అంతేకాని ఇంటికి రాగానే ఏదో ఒకటి చెప్తూ బాధ పెట్టకూడదు. బయటికి వెళ్ళి వచ్చిన భర్తకు కాస్త ప్రశాంతతను ఇవ్వాలి. అలాగే భర్త కూడా భార్యను సరిగ్గా అర్థం చేసుకోవాలి, తనకు ఏం కావాలి అనేది. భార్య ఇష్టాయిష్టాలను తెలుసుకోవాలి భర్త అనేవాడు. భార్య భర్తకు అన్ని సుఖాలని ఇస్తే ఏ భర్త బయటకు వెళ్ళాలి అని అనుకోడు. ఇంట్లో భార్య మనశ్శాంతి లేకుండా చేస్తే అప్పుడు భర్త బయట మనశ్శాంతి కోసం వెతుకుతాడు. భర్తకు సంతోషాన్ని పంచకపోతే ఏ భర్త అయినా బయటికి వెళ్ళి ఇంకో స్త్రీ కోసం ఎదురు చూస్తాడు. అలాంటి పరిస్థితి ఏ భార్య తెచ్చుకోకూడదు అని కోరుకుంటుంది. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే దాని నుండి బయట పడటానికి చూడండి.
ఒక్కసారి నీ భర్త బయట సుఖానికి అలవాటు పడితే ఇంకా నీ మొహం చూడటానికి కూడా ఇష్టం లేదు. నిన్ను కోరుకోడు, నీతో సమయం గడపాలని అనుకోడు. నువ్వు అంటే ప్రేమ ఇష్టం తగ్గుతుంది. ఏ కారణం చేతనైనా గాని భర్తను నువ్వు దూరం పెట్టద్దు. అలా పెడితే అది నీ కాపురాన్ని నాశనం చేస్తుంది. భర్తకు ఆనందంగా చూసుకోకపోతే నీ భర్తకు నువ్వు అంటే ప్రేమ ఉండదు. ఎవరైతే బాగా ప్రేమను పంచుతారో వారిని వెతుక్కుంటూ వెళతారు మగవారు. నువ్వు అంటే గౌరవం ఉండడు, నీ మీద ప్రేమ ఉండదు. భర్తకు సంతోషాన్ని ఇవ్వలేని భార్యతో భర్త ఈ విధంగా నడుచుకుంటాడు. కష్టపడి ఇంటికి వచ్చిన భర్తకు నువ్వు ఆనందాన్ని ఇవ్వాలి కాని దూరం పెట్టి బాధ పెట్టకూడదు. చాలా మంది ఆడవాళ్ళు ఈ విధంగా తప్పు చేస్తూ తమ జీవితాన్ని వారే ఇబ్బందుల్లో పడవేసుకుంటున్నారు.
ఏ బంధం అయినా సరే చాలా ఓపికతో ఉంటే ఆ బంధాన్ని కాపాడుకోగలం. దీనిని గుర్తు పెట్టుకోండి అందరూ. భార్య ప్రేమగా భర్తను దగ్గరికి తీసుకుంటే ఎన్ని బాధలు ఉన్నా భర్త ఇష్టంగా వాటిని సరిచేసుకుంటాడు. అలా కాకుంటే చిన్న సమస్య అయినా సరే భార్య సరిగ్గా లేకపోతే అది పెద్దగానే వారికి కనిపిస్తుంది. భర్తను చిన్న చిన్న విషయానికి దూరం చేసుకోకండి.